వీడియో చూసే ముందు అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. 2025 2026 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి తిరుగనేదే ఉండదు. జ్యోతిష్యం ప్రకారం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయి, నవగ్రహాలలో ఏ గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుందనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా కూడా ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 2025 2026 హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది మార్చి 30వ తేదీన ఆదివారం నుంచి శ్రీ విశ్వావాసు నామ సంవత్సరం ప్రారంభం అవుతుంది. వైదిక క్యాలెండర్ ప్రకారం చైత్ర నవరాత్రులు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. ఇలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శుక్రుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరంలో వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, వ్యాపారం, విద్యా రంగాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ కుటుంబ జీవితంలోనూ గౌరవం లభిస్తుంది. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి విజయం సాధిస్తారు. ఈ నేపథ్యంలో వృషభ రాశి వారికి ఆదాయం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్యాపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరిని ఆరాధించాలంటే వృషభ రాశి అధిపతి శుక్రుడు. రాశినామ అక్షరాలు ఈ, ఉ, ఏ, ఓ, వ, వృ, వే, ఓ. శ్రీ దుర్గామాతను పూజించాలి. లక్కీ కలర్ వైట్, తెలుపు. వృషభ రాశి అనుకూల రోజులు బుధవారం, శుక్రవారం, శనివారాలు. వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5. ఈ రాశి వారికి ఉగాది తరువాత ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం పెరుగుతుంది. రాహువు 11వ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. శనిదేవుని ప్రత్యేక అనుగ్రహంతోనూ మీకు ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీకు రావలసిన బకాయిలన్నీ తిరిగి అందుతాయి. సంవత్సరం మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు పొదుపు చేయడంలోనూ విజయం సాధిస్తారు. రాజ్యపూజ్యం 1, అవమానం 3. తెలుగు నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడు, శని ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరి అనుబంధం పెరుగుతుంది. గురుగ్రహం ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తున్నాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. విద్యపరంగా ఈ రాశి వారికి ఉగాది తరువాత గురుడి ప్రభావంతో విద్యార్థుల పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలంటే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది.
విదేశీ విద్యను అభ్యసించాలంటే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృషభ రాశి వారికి కెరీర్ పరంగా తెలుగు నూతన సంవత్సరంలో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రతిభకు గుర్తించి లభిస్తుంది. శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులకు కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. ఈ రాశివారు తెలుగు నూతన సంవత్సరంలో గురుగ్రహం ప్రభావంతో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. అయితే మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయ సమస్యలతో బాధపడాల్సి వస్తుంది. మార్చి తరువాత శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలేయాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు వస్తాయి. అయితే సంవత్సరం మధ్యలో రాహువు, కేతువు ప్రభావంతో మీ ప్రేమ సంబంధాలలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఏప్రిల్ నుంచి శనిదేవుని దృష్టి 5వ స్థానంపై ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ సంబంధాల్లో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటుంది. తెలుగు నూతన సంవత్సరంలో వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటు మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. కొత్త ఏడాదిలో గురుడి అనుగ్రహంతో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది ప్రేమికులకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ప్రేమ వివాహాలు చేసుకునేందుకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మరోవైపు కేతువు 4వ స్థానంలో, శనిదేవుడు 10వ స్థానంలో నుంచి సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉండాలి. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి విద్యారంగంలో అనుకూలంగా ఉంటుంది. మే మాసం వరకు గురుడి ప్రభావంతో విద్యార్థులు బాగా రాణిస్తారు. అంతేకాదు, గురుడు ఈ రాశి నుంచి 2వ స్థానంలోకి వెళ్ళడం ద్వారా సానుకూల శక్తి స్థాయిని మరింత పెంచుకోవచ్చు. విద్యపరంగా మీ చుట్టూ ఉన్న వాతావరణం మరింత మెరుగ్గా ఉండొచ్చు. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను సాధిస్తారు.
చేయవలసినవి: స్థానికులు ప్రతిరోజు తలపై కుంకుమ తిలకం పెట్టుకోవాలి. తులసి మొక్కకు నీరు పెట్టాలి మరియు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. దీనితో మీరు అన్నింటిలోనూ విజయం సాధిస్తారు. చేయకూడనివి: ఇంటిని రెండుసార్లు శుభ్రం చేయవద్దు. ఎందుకంటే ఒకసారి ఇంటిని తుడుచుకోవడం ద్వారా ప్రతికూల శక్తి తొలగిపోతుంది మరియు మనం ఇంటిని రెండుసార్లు శుభ్రం చేస్తే సానుకూల శక్తి అంతమవుతుంది. లక్ష్యాలు మరియు ప్రయోజనాలపై దృష్టి పెట్టండి. వృషభ రాశి ఆర్థిక వార్షిక జాతకం ప్రకారం మీరు కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని సేకరిస్తారు. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంత దృష్టి పెడితే అంత మంచి ఫలితాలు పొందుతారు. కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంది. మీ సంపాదనలో ఆకస్మికంగా పెరుగుదల ఉండవచ్చు. విదేశాలలో వ్యాపారం చేయడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా 2025 సంవత్సరం అద్భుతమైన సంవత్సరంగా నిరూపించబడుతుంది. మీరు మీ మునుపటి రుణాలన్నింటినీ తిరిగి చెల్లించగలుగుతారు. మీరు కష్టపడి పనిచేస్తే మీకు విజయం లభిస్తుంది. మీరు దానికి నిజాయితీగా ఉంటేనే అదృష్టం కూడా మీకు మద్దతు ఇస్తుంది. వృషభ రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. ఉద్యోగస్తులకు ధనలాభము, ఉన్నత పదవులు కలుగును. మీ మీద కొంత విమర్శలు అధికమగును. అయినప్పటికీ ధీటుగా వాదించెదరు. నూతన వస్తువులను కొనెదరు. గృహలాభము, వస్తులాభము కలుగును. విద్యార్థులకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు కలుగుచున్నవి. వృషభ రాశి స్త్రీలకు ధనలాభము, వస్తులాభము, సౌఖ్యము కలుగును. స్వల్ప అనారోగ్య సూచనలు కలిగినప్పటికీ సమస్యల నుంచి బయటపడెదరు. నూతన గృహము, విదేశీ ప్రయాణము, ఇంటి యందు శుభకార్యములు వంటివి కలిసి వచ్చును. కొత్త పరిచయాలు లభించును. కోర్టు వ్యవహారాలు అనుకూల ఫలితములు ఇచ్చును. వ్యాపారస్తులు లాభదాయకముగా ఉండును. రాజకీయ నాయకులకు అనుకూలమైన సంవత్సరం. సినీ రంగం, మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చును. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వంటివి కలిసి వచ్చును. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం లాభదాయకంగా ఉండును. మొత్తం మీద వృషభ రాశి ఈ సంవత్సరం ధనలాభము, వస్తులాభము వంటివి కలుగుచున్నవి. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందాలనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రాన్ని పఠించండి. శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వల్ల మరింత శుభ ఫలితాలను పొందవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. తప్పకుండా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.